హలో అండి, మీ దగ్గర కూడా ఇలా యూస్ చేయకుండా పక్క పెట్టేసిన ఏమైనా కాటన్ డ్రెస్సెస్ ఉంటే ఇలా నేను చూపించిన ఐడియాని ట్రై చేసి చూడండి. ఈ డ్రెస్ వచ్చేసి చాలా పాతది కానీ క్లాత్ అయితే చాలా బాగుందండి. లేస్ కాస్త షేడ్ అయిపోయిందని పక్కకైతే పెట్టేశాను. ఇప్పుడు ఈ డ్రెస్ ని యూస్ చేసి నేను బ్యాగ్ అయితే కుట్టానండి. మరి ఎలా కుట్టాను అనేది వీడియో చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే డ్రెస్ లో ఉన్న ఫ్రంట్ సైడ్ పార్ట్ అయితే కట్ చేసి తీసుకున్నానండి. ఇంకా దీని పొడవు వచ్చేసి ఇరవై ఏడు ఇంచులు అయితే ఉందండి. ఇంకా దీని వెడల్పు వచ్చేసి పద్దెనిమిది ఇంచులు అయితే ఉందండి. ఇప్పుడు దీంతో పాటు లోపల లైనింగ్ కోసం నేను క్లాత్ బ్యాగ్ అయితే తీసుకున్నానండి. ఈ మధ్య క్లాత్ బ్యాగ్స్ అయితే మనకి ఎక్కువగా వస్తున్నాయి కదా, ఈ బ్యాగ్ అనేది కాస్త స్టిఫ్ గా ఉంటుంది. ఇప్పుడు దీంతో పాటు డ్రెస్ లో ఉన్న లైనింగ్ కూడా తీసుకున్నానండి. మధ్యలో నేను క్లాత్ బ్యాగ్ అయితే వేసుకొని మూడు సైడ్లు అయితే కుట్టు వేసుకున్నానండి. ఒక సైడ్ అయితే ఓపెన్ పెట్టుకున్నాను. అది ఎందుకు పెట్టాను అనేది చూపిస్తాను. ఇప్పుడు బ్యాగ్ లోపల ఒక చిన్న పాకెట్ కోసం తొమ్మిది ఇంచులు వెడల్పు, ఆరు ఇంచులు పొడవు ఉండేలాగా క్లాత్ అయితే కట్ చేసి తీసుకున్నానండి. సేమ్ ఇలాగే లైనింగ్ అలాగే క్లాత్ బ్యాగ్ కూడా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు క్లాత్ బ్యాగ్ ని మధ్యలో పెట్టేసి లైనింగ్ పెట్టి మూడైతే కలుపుకొని కుట్టు వేసుకున్నాను. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఒక ఇంచుకు మార్క్ చేసుకొని మళ్ళీ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మధ్యలో మనము జిప్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఆ జిప్ కి అటాచ్ చేసే ముందు రెండు వైపులా కూడా ఇలా చిన్నగా క్లాత్ బ్యాగ్ అయితే కట్ చేసుకొని ఇలా నేను చూపించిన విధంగా రెండు సైడ్స్ కి అయితే కుట్టు వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత జిప్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా ఇప్పుడు దీన్ని అయితే మనం చిన్న పాకెట్ కి అయితే కుట్టు వేసుకోవాలి. ఈ జిప్ ని రివర్స్ లోకి తీసుకొని ఇలా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనకి పాకెట్ అయితే ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన పాకెట్ ని ఇందాక ఒక సైడ్ ఓపెన్ పెట్టుకున్నాను కదండి, లైనింగ్ ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కుట్టు వేసుకోకుండా ఓపెన్ పెట్టుకున్నాను కదా, ఆ సైడ్ లోకి ఈ పాకెట్ ని అయితే పెట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కుట్టు పడకుండా ఇలా లైనింగ్ ఇంకా క్లాత్ బ్యాగ్ మీద ఇలా కుట్టు వచ్చేలాగైతే కుట్టు వేసేసుకోవాలండి. ఇంకా ఇలా రెడీ అయినాక ఇంకా మిగతా పైన కూడా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇందాక మీకు చూపించలేదండి ఈ పాకెట్ ని ఎలా పెట్టుకోవాలి, ఎలా కుట్టాలి అనేది. ఇంకా మనకి కరెక్ట్ గా తెలియడానికి ఒక త్రీ ఇంచెస్ ఇలా మార్క్ అయితే చేసుకోవాలండి. ఇందాకైతే మీకు చూపించలేదు. ఇలా త్రీ ఇంచెస్ కిందికి మనం ఈ పాకెట్ వచ్చేలాగా చూసుకోవాలి. అది కూడా మనకి సెంటర్లో రావాలంటే ఇలా మనం ఫోల్డ్ చేసేసుకుని ఇలా చాక్ పీస్ ఒక మార్క్ అయితే పెట్టేసుకుని మనకి కరెక్ట్గా అయితే తెలుస్తుంది. అప్పుడైతే ఇలా మనకి మిడిల్లో ఈ పాకెట్ అనేది వస్తుంది. ఇలా ఒక వైపుకి చిన్న పాకెట్ అయితే అటాచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని మళ్ళీ మూడు ఇంచులు కిందికి ఉండేలాగా ఒక మార్క్ అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత పైనుంచి కింది వరకు కూడా ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ జిప్ అయితే అటాచ్ చేసుకోవాలండి. ఇలా జిప్ని రివర్స్ లోకి తీసుకొని రెండు వైపులా జిప్ వచ్చేలాగా కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ నేను రన్నర్ అయితే తీసేసానండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత రన్నర్ అయితే ఎక్కించేసాను. ఇలా మనం రన్నర్ ఎక్కించిన తర్వాత ఇలా రివర్స్ లోకి ఫోల్డ్ చేసుకొని రెండు వైపులకి రెండు కార్నర్స్ ఉన్నాయి కదండి, ఆ రెండు సైడ్లకు కూడా మనము రెండు ఇంచులు ఉండేలాగా ఒక మార్క్ చేసుకొని ఇలా స్క్వేర్ షేప్ లాగా డ్రా చేసి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన మనకి ఓపెన్ ఉంది కదండి, ఆ రెండింటికి కలుపుకొని ఒక జిప్ని అయితే అటాచ్ చేసుకోవాలండి. ఇలా జిప్ని అయితే పెట్టుకొని రెండు వైపులా వచ్చేలాగా కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు మనం జిప్ కుట్టుకున్న తర్వాత ఇలా అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు బ్యాక్ హ్యాండిల్స్ కోసం నేను డ్రెస్కి బ్యాక్ సైడ్ క్లాత్ అయితే మిగిలిపోయింది కదండి, ఆ క్లాత్ని అయితే తీసుకున్నాను. ఇది పొడవు వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు, వెడల్పు వచ్చేసి నాలుగు ఇంచులు ఉండేలాగా లైనింగ్ని కూడా తీసుకున్నానండి. ఇలా రెండు హ్యాండిల్స్ కోసం ఇలా రెండు పీసెస్ అయితే కట్ చేసుకొని రెండు ఫోల్డ్స్ అయితే వేసుకొని రెండు వైపులా కుట్టు వేసుకున్నాను. ఇలా రెడీ అయిన హ్యాండిల్స్ని బ్యాక్కి అటాచ్ చేసుకోవడానికి ఇలా ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక డాట్ పెట్టుకొని రెండు వైపులా కూడా నేను చూపించిన విధంగా రెండు సైడ్స్కి ఇలా హ్యాండిల్స్ని అయితే అటాచ్ చేసుకోండి. ఇలా మనం హ్యాండిల్స్ని అయితే కుట్టు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక వైపుకి చిన్న పాకెట్ అయితే మనము స్టిచ్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇంకొక వైపుకి పెద్ద పాకెట్ కోసం డ్రెస్లో బ్యాక్ సైడ్ క్లాత్ అయితే మిగిలింది కదండి. ఇంకా దానిలోకి నేను క్లాత్ బ్యాగ్ని ఇంకా లైనింగ్ కూడా అటాచ్ చేసుకొని ఇలా రివర్స్లోకి పెట్టుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. మళ్ళీ ఇలా స్టిఫ్గా ఉండడానికి పైనుండి మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా ఒక కుట్టు వేసేసుకొని దీన్ని రివర్స్లోకి ఓపెన్ చేసుకొని కింది వైపుకి క్లాత్ని కొద్దిగా ఫోల్డ్ చేసుకొని మూడు సైడ్స్ కూడా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలా మనం కుట్టు వేసుకున్నామంటే చూడండి మనకి పెద్ద పాకెట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు కుట్టుకున్న జిప్పుకి రన్నర్ని అయితే ఎక్కించుకుందామండి. ఇలా రన్నర్ ఎక్కించుకున్న తర్వాత రెండు వైపులకి కూడా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత సైడ్స్కి మనకి దారాలు అయితే కనిపిస్తున్నాయి కదండి. ఇంకా దారాలు కనిపించకుండా ఇక్కడ నేను క్లాత్ బ్యాగ్ని అయితే తీసుకొని ఇలా గోట్ లాగా వేస్తున్నానండి. మీకు కావాలంటే క్లాత్ని కూడా వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులకి వేసుకున్న తర్వాత కార్నర్స్ ఉన్నాయి కదండి, ఈ రెండు కార్నర్స్ కూడా ఇలా నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోండి. ఇలా మనం కుట్టు వేసేసుకుంటే చూడండి ఇంకా బ్యాగ్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సింపుల్ గా బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. మరి చూసారు కదండి, యూస్ చేయకుండా పక్కకు పెట్టేసిన డ్రెస్ తో నేనైతే బ్యాగ్ అయితే కుట్టాను. మరి మీ దగ్గర కూడా యూస్ చేయకుండా పక్క పెట్టేసిన డ్రెస్సెస్ కానివ్వండి, ఏవైనా క్లాత్స్ మిగిలిపోతే ఇలా ట్రై చేసి చూడండి. సింపుల్ గా ఉంటుంది, ఈజీగా. ఇంకా మనం బయట నుంచి ఒక జిప్ ఒకటే కొనుక్కొని తీసుకొచ్చుకున్నామంటే ఇంట్లో ఉండే క్లాత్ బ్యాగ్స్ ఇంకా యూస్ చేయకుండా ఏమైనా క్లాత్స్ తో మంచిగా సింపుల్ గా ఇలా బ్యాగ్ అయితే కుట్టుకోవచ్చు. చూడడానికి కూడా చాలా బాగుంది కదండి. ఇంకా నేనైతే ఫస్ట్ టైం ఇలా బ్యాగ్ అయితే కుట్టానండి. మీకు కూడా నాలాగా బ్యాగ్ కుట్టడం ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్లో మిగిలిపోయిన ఏమైనా క్లాత్స్ ఉంటే ఇలా ట్రై చేసి చూడండి. అలాగే ఈ ఐడియా మీకు నచ్చితే ఇలాంటి ఐడియాస్ కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.